Hello everyone, welcome to Teluginti Pakashala. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది స్పెషల్స్ అయినటువంటి ఉగాది పచ్చడి మరియు బొబ్బట్ల రెసిపీ షేర్ చేస్తాను. ఈ బొబ్బట్లని కొన్ని ఏరియాస్లో భక్షాలు అని, పోలేలు అని కూడా పిలుస్తారు. ఉగాది పచ్చడి రెడీ చేసుకోవడానికి ముందుగా కొద్దిగా చింతపండు తీసుకొని కడిగి 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ నానిన చింతపండుని నుండి రసం తీసి దాంట్లో కావలసినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక చిన్న మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొద్దిగా బెల్లము, కొద్దిగా సోంపు యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమంలోకి ఒక 3 యాలకులు, కొద్దిగా మిరియాలు తీసుకొని ఈ రెండింటిని కచ్చాపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేపపూత, కొద్ది మొత్తంలో ఉప్పు యాడ్ చేసుకోవాలి. అంతే, ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఈ ఉగాది పచ్చడిని ఒక మట్టి పాత్రలో పోసి ఉగాది రోజు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. తర్వాత రెసిపీ బొబ్బట్లు. ఈ బొబ్బట్లు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పును బాగా కడిగి గంట సేపు నానబెట్టాను. ఈ నానబెట్టిన శనగపప్పుని కుక్కర్లో వేసి ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పు వాటర్ పోసి 4 విజిల్స్ వరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. బొబ్బట్లు చేసుకోవడానికి ఒక కప్పు శనగపప్పుకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు వాటర్ సరిపోతుంది. దీంతో మనకు భక్షాలు లేదా బొబ్బట్లు సాఫ్ట్గా వస్తాయి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి పిండి సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కకు పెడితే పిండి బాగా కలుస్తుంది. ఈ గ్యాప్లో మనకి శనగపప్పు ఉడుకుతుంది. ఈ శనగపప్పుని ఇలా పట్టి చూస్తే సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు పప్పు బాగా ఉడికినట్లు అనుకోవచ్చు. దీంట్లో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే రిమూవ్ చేసుకొని ఈ పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పూర్ణం రెడీ చేసుకోవడానికి ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో సమానంగా బెల్లం తీసుకొని దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం నెయ్యి మిశ్రమాన్ని బాగా కలపాలి. ఉడికే టైంలో గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసి కలుపుకోవాలి. దీంతో మనకు పూర్ణం రెడీ అవుతుంది. ఈ పూర్ణము ఉడకబెట్టేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఒక 5 to 7 minutes గ్యాప్లో పప్పు బెల్లం మిశ్రమం మంచిగా కలుస్తుంది. పక్కకు పెట్టుకొని ఇప్పుడు భక్షాలు చేసుకోవడానికి నానబెట్టిన గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనం చపాతీలు చేసుకున్నట్లుగా చిన్నగా చేసుకొని దాంట్లో పూర్ణం పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా బొబ్బట్లను మనం చేసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ వాడకుండా చపాతీలాగానే పొడిపిండి వేసి బొబ్బట్లు చేస్తున్నాము. ఈ బొబ్బట్లని మైదాతో కాకుండా గోధుమ పిండితో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ గోధుమ పిండితో చేస్తున్న బొబ్బట్లు కింద పొడిపిండి ఉంటుంది కాబట్టి స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనం పైన కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసి మనం తయారు చేసుకున్న బొబ్బట్లని కాల్చుకోవచ్చు. ఇక్కడ మనము బొబ్బట్లను చపాతీ చేసినట్లుగా చేసుకొని కాల్చుకుంటున్నాము. ఇలా కాల్చుకోవడం వల్ల ఎక్స్ట్రా పొడిపిండి ఏదైనా పెనం పైన ఉండిపోతే ఒక కాటన్ క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ మంచిగా కాలే వరకు కాల్చుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే వీడియోలో బొబ్బట్లు చాలా పల్చగా సాఫ్ట్గా వచ్చాయి. ఈ బొబ్బట్లని మనము నెయ్యితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. Thank you for watching.
Please like, share and subscribe the Teluginti Pakashala.